Hi friends, welcome to Banvika Telugu vlogs. నేను మీ లావణ్ణి. కర్రీ కోసం అయితే అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే బెండకాయలేమో తుడిచిపెట్టాను. నేను కొంచెం ఎర్లీగానే లేస్తాను కదా, అందుకని వెజిటబుల్స్ అయితే కట్ చేసి పెట్టుకుంటున్నాను. పిల్లలు ఇంకా అందరు లేచేసరికి కట్ చేసి పెట్టుకుంటే తర్వాత టిఫిన్ చేసిన తర్వాత వంట చేసుకోవడానికి ఈజీగా ఉంటుందిలే అని బెండకాయలు ఏంటంటే కొంచెం ముందే కట్ చేసుకొని పెట్టుకుంటే జిగురు లేకుండా బాగుంటుంది. యాక్చువల్గా అయితే ముందు రోజే కట్ చేసుకొని ఫ్యాన్ కింద ఆరబెట్టామనుకోండి, బాగా కర్రీ అనేది పొడి పొడిలాడుతూ వస్తూ ఉంటుంది. నేను అంతకుముందు అయితే ఎప్పుడే అంతే చేసేదాన్ని, ఇంకా ముందే ఏమనుకోలే, అందుకని చెప్పేసి ఇంకా అట్లా అయితే తుడిచి పెట్టుకున్నాను, కట్ చేయలేదు. ఇంకా మార్నింగ్ లేవగానే అయితే కట్ చేశాను అనమాట. ఇంక ఈరోజు టిఫిన్కి వచ్చేసి ఇడ్లీ పిండి కొంచెం ఉంది, అందుకని ఇడ్లీ వేస్తున్నాను. పిల్లలు ఇంక ఇడ్లీ తింటారులే, పెద్దవాళ్ళని ఉప్మా చేసుకుందాం, గోధుమ రవ్వ ఉప్మా అని చెప్పేసి ఇంకా ఒక సైడ్ ఏమో కర్రీ మిక్స్డ్ కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. ఆలు, క్యాప్సికము, ములక్కాయ, టమాటా కలిపి మ్యాక్సిమం నేను అన్నీ ఎక్కువ అలానే మిక్సింగ్ వేసి చేస్తూ ఉంటాను. ఒక్కొక్క కర్రీ ఎప్పుడు ఒక్కొక్క వెజిటబుల్స్ అయితే చాలా తక్కువ అనమాట కర్రీ చేసేది. ఎప్పుడు రెండు మూడు, ఒక్కోసారి నాలుగు ఐదు ఆరు కూడా అట్లా కలిపి చేస్తూ ఉంటాను. ఫస్ట్ నుంచి కూడా అట్లా అలవాటు నాకు. ఒక సైడ్ ఏమో కర్రీ అయితే ఉడుకుతుందనమాట, ఇంకొక సైడ్ అయితే ఇడ్లీ పెట్టాను. బెండకాయలు కూడా కట్ చేసి పెట్టాను ఆరితేలా, అది కొంచెం ఆగాక చేయొచ్చు కర్రీ టిఫిన్స్ అన్నీ చేసిన తర్వాతనే. ఇంక ఇడ్లీలోకి ఏంటంటే చట్నీ అయితే ఏం చేయట్లేదు, ఎందుకంటే ఇడ్లీ కొంచెమే కదా, మళ్ళీ చట్నీ కూడా వేస్ట్ అయిపోతుంది. గోధుమ రవ్వ ఉప్మాలోకి చట్నీ బాగోదు కదా. కారపొడి ఉంది, టమాటా పచ్చడి తాలింపు వేసింది ఉంది, అందుకని చెప్పేసి చేయట్లేదు. ఇంక ఇక్కడ నేను ఏంటంటే లేచేసరికి ఇడ్లీ ఉడికితే అంతలోకి ఉప్మా కూడా చేసేద్దాంలే, లేవగానే పిల్లలు అందరు తింటారులే అని చెప్పేసి ఇంకొక స్టవ్ మీద అయితే ఉప్మా అయితే చేస్తున్నాను. మనకి ఎటు ఇడ్లీ ఉడకటానికి ఒక ట్వంటీ మినిట్స్ టైం అయితే పడుతుంది కదా, ఈలోపు సైడ్లో ఉప్మా కూడా పెట్టేసామనుకోండి ఉడుకుతుంది. తర్వాత ఇంకా పిల్లల్ని కూడా లేపొచ్చు. పిల్లలు ఏంటంటే ట్యూషన్కి వెళ్తారు కదా టెన్కి, వాళ్ళని ఎయిట్ థర్టీకి అట్లా లేపితే కనుక వాళ్ళు లేసి టిఫిన్ చేసి స్నానాలు చేసి రెడీ అయ్యి వెళ్ళేసరికి టెన్ అయితే అయిపోతుంది అనమాట. ఇంకెటు ఖాళీగా ఉందిలే అని చెప్పేసి బెండకాయ ఫ్రైలోకి పచ్చిమిర్చి వేయటానికి అని చెప్పేసి పచ్చిమిర్చి అవి అయితే మిక్సీ చేసి పట్టుకుంటున్నాను. పచ్చికారం అంటారు కదా అది, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి, ఉప్పు కలిపి మిక్సీ వేసుకొని అదైతే వేసుకుంటే కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఇక్కడైతే ములక్కాయ మిక్స్డ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. దీన్ని వేరే గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. చూడండి ఉప్మా కూడా రెడీ అయిపోయింది అనమాట. ఇంకా అలాగే చూడండి బాగుంది కదా చూడటానికి, కలర్ఫుల్గా అన్ని రకాల వెజిటబుల్స్ తోటి ఇడ్లీ కూడా ఉడికిపోయినాయి, టిఫిన్స్ కూడా రెడీ అయిపోయినాయి అనమాట. తర్వాత ఇంక అందరైతే లేచారనమాట. ఇంక అందరికైతే టిఫిన్లు పెట్టేసి ఇంక నేను కూడా తిన్నాను. తర్వాత టీ అయితే తాగాము. ఇంకా నైట్ ఊడ్చినా కానీ మళ్ళీ డస్ట్ పడుతూనే ఉంటుంది కదా, పిల్లలు ట్యూషన్కి వెళ్ళిన తర్వాత అయితే ఊడుస్తున్నాను. ఇంకెటు కర్రీ కూడా అయిపోయింది కదా, ఇంక ఇల్లు ఊడ్చి గిన్నెలు కడిగేద్దాంలే, టిఫిన్ గిన్నెలు అవన్నీ ఉంటాయి కదా అని చెప్పేసి ఒకసారి అయితే ఇల్లు అయితే క్లీన్ చేసుకుంటున్నాను. టిఫిన్లు అవి చేసినప్పుడు కొంచెం అవి ఇవి పడుతూ ఉంటాయి కదా, మార్నింగ్ మార్నింగ్ ఎటు లేవగానే ఊడవను కదా, అందుకని చెప్పేసి ఇప్పుడైతే ఊడుస్తున్నాను అనమాట. మా పిల్లలు ఇద్దరు లేకపోతేనే ఎంతో గొడవ లేనట్టయితే ఉంటుంది. చిన్నపిల్లలు కదా, బాగా ఎక్కువ గొడవ చేస్తారనమాట. టీవీ పెట్టుకోవటం కానీ లేకపోతే ఇద్దరు కొట్టుకోవటం, ఇంకా ఒక్కదానికోసం ఇద్దరు అట్లాగా. చిన్నపిల్లలు ఉన్న ఏ ఇంట్లో అయినా సహజమే కదా. ఒకళ్ళు ఏదన్నా కావాలంటే రెండో వాళ్ళు కూడా అదే కావాలంటారు. అప్పటి వరకు అది అక్కడున్నా కానీ పట్టించుకోరు, కానీ ఒకళ్ళు తీసుకోగానే రెండో వాళ్ళు కూడా అదే ఇష్టపడుతూ ఉంటారు. ఇంకా పిల్లల నైజమే అంతా. మా వాళ్ళు కూడా అంతా ఒక్కొక్కసారి వాటి కోసం కొట్టుకుంటూ ఉంటారు. ఇంకా బట్టలు కూడా మిషన్ వేసి ఆరేసేసాను అనమాట. ఎందుకంటే మళ్ళీ మార్నింగ్ స్నానాలు చేసిన తర్వాత మళ్ళీ వేయొచ్చులని. ఇప్పుడు ఏంటంటే ఎక్కువ బట్టలు ఉంటాయి కదా, రెండు సార్లు అయితే వాషింగ్ మిషన్ అయితే వేస్తున్నాము. ఎందుకంటే ఎప్పుడప్పుడు ఉతుక్కుంటేనే నీట్గా ఉంటాయి కదా, ఎందుకు అట్లా పెట్టడం అని చెప్పేసి. ఇంకా మార్నింగ్ కూడా అందరు స్నానాలు చేసిన తర్వాత వేసామనుకోండి, ఆఫ్టర్నూన్ లంచ్ చేసిన తర్వాత ఆరేస్తే నైట్కి ఆరిపోతే, ఎటు సమ్మరే కాబట్టి ఎండగా కొంచెం వేడిగానే ఉంటున్నాయి కాబట్టి బట్టలు ఆరుతున్నాయి. అదే చలికాలం కానీ వర్షాకాలం కానీ అయితే బట్టలు అయితే సరిగ్గా ఆరవు. ఎందుకంటే మేమున్న హౌస్లో అయితే ఎండ చాలా తక్కువ పడుతుంది. ఇప్పుడు సమ్మర్ కాబట్టి కొంచెం ఎక్కువే పడుతుంది. మార్నింగ్ ఆరేసినవి ఆఫ్టర్నూన్కి ఆరిపోతున్నాయి, ఆఫ్టర్నూన్ ఆరేసినవి ఈవినింగ్కి అట్లా ఆరిపోతున్నాయి అనమాట. ఇంక ఇల్లు అది ఊడ్చిన తర్వాత అయితే ఇంక గిన్నెలు అయితే కడుగుతున్నాను. ఇంకా రైస్ కూడా కడిగి పెట్టేశాను. పిల్లలు వచ్చేసరికి రైస్ కూడా వండేద్దాంలేని. రాగానే పెట్టలేదనుకోండి ఇంకే ఒక స్నాక్స్ అట్లా అంటారు. ఇంకా అవి తినేసి ఇంకెప్పటికో రెండింటికి మూడింటికి అట్లా తింటున్నారనమాట ఎప్పుడైనా స్నాక్స్ కొనిస్తే. అందుకని చెప్పేసి స్నాక్స్ ఏం కొనియకుండా రాగానే ఫస్ట్ అయితే వాళ్ళకి భోజనం అయితే పెడతాను. ట్వెల్వ్ ఫిఫ్టీన్కి అట్లా వస్తారనమాట. ఇంకా ట్వెల్వ్ థర్టీకి అట్లా స్టార్ట్ చేస్తే వాళ్ళకి ఒక ముప్పావు గంట వన్ ఒక గంట పట్టిద్ది. ఒక్కొక్కసారి అయితే ఫాస్ట్గా తింటారు, ఒక్కొక్కసారి గంట కూడా పట్టిద్ది. నేనేమనుకున్నానంటే ఈ సమ్మర్లో అన్న పిల్లలకి అలవాటు చేద్దాంలే భోజనం చేయటం అనుకున్నాను. కానీ వాళ్ళకేమో అసలు అలవాటు అవ్వట్లేదు. ఎందుకంటే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, వాళ్ళ తినటం అలవాటు చేద్దాంలే అనుకుంటే వాళ్ళు ఏంటంటే ఇంకా ఎక్కువ ఇప్పుడు మమ్మీయే పెట్టాలి డాడీయే పెట్టాలి అని అస్సలు తినట్లేదు అనమాట. ఇంకా నేనే తినిపిస్తాను. ఇంకా వాళ్ళని తినమంటే ఏంటంటే సరిగ్గా తినట్లేదు, గంట సేపు చేస్తున్నారు. సర్లే ఇంకా స్కూల్కి వెళ్ళినప్పుడు వాళ్ళే అలవాటు చేసుకుంటారులే, ఇంట్లో ఉన్నప్పుడైనా పెడదాంలే అయితే పెడుతున్నాను. కాకపోతే అందరే మరుస్తూ ఉంటారు, ఇంకా పిల్లలు ఎప్పుడు అలవాటు చేసుకుంటారని. అట్లా అని పిల్లలు తినకుండా వదిలేస్తే మనకేమో మనసు ఒప్పదు కదా. కొంతమంది పిల్లలు ఏంటంటే ఈజీగా నేర్చుకుంటారు, వీళ్ళేమో కొంచెం లేజీగా ఏది నేర్చుకోరు అనమాట.
ఇంకేం చేస్తాం, తల్లులకైతే తప్పదు కదా, ఎట్లా ఉన్నా కానీ పిల్లలకి పెట్టడం ఇవన్నీ. ఇంకా మా ఆ షెడ్యూల్ అది మొత్తం అయితే ఇంక నేనే చూసుకుంటాను అనమాట. ఇంకెప్పుడన్నా నాకు బాగా ఎక్కువ పని ఉంటే కనుక మా హస్బెండ్ తనకి ఏదైనా వర్క్ లేకపోతే తినిపించమంటే తినిపిస్తారు, వాళ్ళ డాడీ చేత కూడా తినిపించుకుంటారు, ప్రాబ్లం ఏం లేదనమాట. ఇంకా గిన్నెలన్నీ కడిగేసిన తర్వాత ఇంక నేనైతే స్నానం చేశాను. ఈరోజు లంచ్లోకి అయితే ఏమేమి కర్రీస్ చేశానో చూసేయండి. బెండకాయ ఫ్రై చూపించలేదు కదా, ఇంకా మామూలుగానే చేశాను అనమాట. అంటే ఫంక్షన్స్కి చేసినట్టు చేస్తా ఒక్కొక్కసారి. ఈరోజు అట్లా చేయకుండా మామూలు ఫ్రై లాగే చేశాను. ముందు రోజు చేసిన గోంగూర కూడా ఉందనమాట. ఇంకా మజ్జిగ మజ్జిగ వేసుకున్న వాళ్ళకి మజ్జిగ, పెరుగు వేసుకున్న వాళ్ళకి పెరుగు, ఇంకా మామిడికాయలు కూడా కడిగి పెట్టాను కట్ చేద్దాంలని. ఇంకా నెక్స్ట్ డే పూజ చేయడానికి పూజా సామాన్లు అయితే కడుగుదామని చెప్పేసి సబీనా పౌడర్ నిమ్మకాయ వేసి అయితే శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఎందుకంటే మార్నింగ్ హడావడి లేకుండా ఉంటుంది కదా. ఇంకా ఆ గంధం బొట్లు అవన్నీ మార్నింగ్ పెట్టుకుంటాను అనమాట. పిల్లలకైతే అన్నం పెడదామని నేనైతే ఇక్కడ కలుపుతున్నాను. ఇంక ఇక్కడైతే అందరం కూర్చొని తింటున్నాము. వాళ్ళు వస్తూ వస్తూ రేపు చాక్లెట్స్ తెచ్చుకున్నారు, అందుకని చెప్పేసి కొంచెం ఆగి తింటారా అన్నారు. ఇంకా అందుకని వాళ్ళు లేటే అయింది. ఇంకా వాళ్ళకి పెట్టేసిన తర్వాత నేను కూడా తింటున్నాను. ఈరోజు lunch plate అయితే అదనమాట. ఇంక ఈవినింగ్ ఏంటంటే పిల్లలు సాయిబాబా గుడికి వెళ్తామని రెడీ అవుతున్నారు. ఇంకా మా పిల్లలు ఇద్దరును మా ఆడపడుచు వాళ్ళ పిల్లలు ఇద్దరు నలుగురు వెళ్తున్నారనమాట. ఇంకా వాళ్ళైతే స్నానాలు చేసి రెడీ అవుతున్నారు. ఈరోజు ఆఫ్టర్నూన్ అయితే కొన్ని గేమ్స్ అయితే ఆడుకున్నాం అనమాట. లంచ్ చేసిన తర్వాత మా బాబు వాటిని మళ్ళీ రిపీట్ చేసి ఆడుతున్నాడు. అప్పుడు తనకి సరిగ్గా రాలేదనమాట. ఇట్లానే కదా ఆడేదని అన్ని కప్స్ అవన్నీ తెచ్చుకొని ఆడుతున్నాడు మమ్మీ ఇట్లానా అని. చిన్నపిల్లలు కదా పాపం, వాళ్ళకేమో సరిగ్గా తెలియదు అనమాట. ఆడాలని ఉంటుంది కదా. కొన్ని ఏంటంటే చిన్న చిన్న టెక్నిక్స్ యూజ్ చేయాలన్నమాట. వాళ్ళకి గ్లాస్ ఇట్లా తిప్పడం పట్టుకోవటం ఇవన్నీ తెలియదు కదా, అందుకని పాపం తనకి ఒకటి కూడా పడలేదన్నమాట. అందుకని చెప్పి గ్లాసెస్ అన్నీ మళ్ళీ నెట్టేశాడన్ని. తర్వాత వాళ్ళ డాడీ అట్లా కాదు ఇట్లా అని చూపిస్తుంటే మళ్ళీ బాగా పైకి వేస్తేనేమో మొహానికి తగిలేటట్టు అట్లా మీదకి వేసుకుంటున్నాడు. ఇంక ఇక్కడ ఇద్దరు అయితే ప్రాక్టీస్ చేస్తున్నారు ఎట్లా ఏంటి అని. ఇంకా పిల్లలేమో రెడీ అవటానికి టైం ఉంది కదా అని వీళ్ళిద్దరైతే ఇక్కడైతే ఆడుకుంటున్నారు. ఇంకా మా ఆడపడుచు వాళ్ళ పిల్లలు వచ్చిన కాంచి పిల్లలు అయితే నలుగురు ఆడుకుంటున్నారు. లేకపోతే ఇంక వీళ్ళిద్దరైతే ఆడుకోవటం కొట్టుకోవడం అట్లా చేసేవాళ్ళు. ఇంకా మాతోటి మిగతా అప్పుడు పని ఉండదు కానీ ఓన్లీ తినిపించేటప్పుడు అయితే పని ఉంటుంది వీళ్ళకి మాకు. ఎందుకంటే ఇంకా పిల్లలు ఉన్నారు కాబట్టి పిల్లలు పిల్లలే ఫ్రెండ్స్ కదా, పిల్లలు సందట్లో బాగా ఆడుకుంటున్నారు. ఆఫ్టర్నూన్ నిద్ర కూడా పోవట్లేదు. అంతకుముందు అయితే రోజు ఆఫ్టర్నూన్ భోజనం చేసిన తర్వాత నిద్రపుచ్చేదాన్ని. నేనైతే మాత్రం ఆఫ్టర్నూన్ లంచ్ చేసిన తర్వాత ఒక వన్ అవర్ అయితే పడుకుంటున్నాను. ఎందుకంటే మార్నింగ్ కొంచెం ఎర్లీగా లేస్తాను కదా. ఇంకా పని అయిపోయి తిన్న తర్వాత కొంచెము ఏంటంటే అదో అన్ఈజీగా అట్లా అనిపిస్తే ఒక వన్ అవర్ అట్లా పడుకొని లేసామనుకోండి ఫ్రెష్గా ఉంటుంది. పడుకోలేదనుకోండి కొంచెం ఇంకా ఈవినింగ్కి నీరసంగా అట్లా అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇంక మా బాబు అయితే మేమైతే ఏమేమి గేమ్స్ ఆడామో అవన్నీ మళ్ళీ ఆడుతున్నాడు. అప్పుడు ఆడమంటేనేమో కొన్ని ఆడాడు, కొన్ని ఆడలేదనమాట. ఇంక తనకి ఇప్పుడు ఏంటంటే ఇంట్రెస్ట్ వచ్చేసరికి ఆడుకుంటున్నాడు. ఇంక వీళ్ళేమో ఇంకా మా పాప వాళ్ళైతే రెడీ అవుతున్నారనమాట. చిన్నపిల్లలే కానీ అన్నీ కావాలి పర్టికులర్గా, కుంకుమ గాజులు అన్నీ అవి కావాలి ఇవి కావాలి మ్యాచింగ్ అని అన్నీ సెట్ చేసుకుంటారు వాళ్ళే. బ్యాంగిల్స్ అవన్నీ కూడా ఇంక అక్కడే ఉంటాయి కదా, అది ఏ డ్రెస్కి ఏంటి అనేది అవన్నీ వాళ్ళే సెట్ చేసుకొని అయితే వేసుకుంటారు. ఇంక వీళ్ళైతే టెంపుల్కి వెళ్ళిపోయారు. ఇంక రమ్మన్నారు కానీ నేనైతే ఇంక వెళ్ళలేదు. ఈవినింగ్ వంట చేయాలి ఎందుకులే మళ్ళీ పని ఉంటుందని అన్నట్టు చెప్పలేదు కదా. మా పాపకి ఫస్ట్ ఈ పన్ను అయితే ఊడిందనమాట. నేనైతే ఇంక ఎక్కిరిస్తున్నాను తొరిపిల్ల తిరుపిల్ల అని. తనకేంటంటే పళ్ళు చాలా చిన్నగా ఉండటం వల్ల గ్యాప్ ఎక్కువ లేదనమాట, అంత తొరి కూడా కనిపించట్లేదు. ఇంక ఈవినింగ్ కర్రీ సరిపోదులేని దోసకాయ చేశాను. ఇంక ఈరోజు మా ఆడపడుచు అని మా ఆడపడుచు కూతురు ఇంకా భోజనం చేయరు, అందుకని చపాతీ చేస్తున్నాను. కొంచెం ఎక్కువే చేశాను, ఇంకా ఎవరన్నా పిల్లలు కూడా అడిగితే పెట్ తింటారులే కరెక్ట్గా చేస్తే అట్లా అని. మా బాబేమో అమ్మ నాకు అన్నం వద్దు చపాతీ తింటా అన్నాడు. ఇంకా టెంపుల్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా తనకైతే చపాతీ పెట్టేశాను. ఇంకా పాప ఏంటంటే నవ్వలదు కదా, మళ్ళీ చపాతీ అంటే ఇబ్బంది అవుతుందని తనకైతే అన్నం అయితే పెట్టేశాను. తర్వాత ఇంకా మేము కూడా తినేసాము. ఇంకా తిన్న తర్వాత మళ్ళీ గిన్నెలు ఉంటాయి కదా, ఇవన్నీ అయితే కడిగేసాను. ఇంకా నెక్స్ట్ డేకి మా పూజ చేసుకుంటాను కదా, మామూలుగా ఎవ్రీ Thursday కూడా రోజు పొయ్యి తుడిచినా కానీ Thursday Thursday అయితే శుభ్రంగా కడుగుతానమాట. ఇంకా అంటే రోజు ఏవో ఒకటి పొంగినవి అట్లా జిడ్డుగా ఉంటుంది కదా, అందుకని గిన్నెలు కడిగిన తర్వాత స్టవ్ షింక్ మొత్తం అయితే క్లీన్ చేసుకున్నాను. ఇంకా వాళ్ళందరినీ అయితే లోపలికి పంపించాను. అందరూ ఉంటే ఇంకా పని అర్థం కాదని చెప్పేసి వాళ్ళు ఇంకా లోపలైతే పడుకున్నారనమాట. ఇంక నేను టీవీ పెట్టుకొని సాంగ్స్ వింటూ పని అయితే చేసుకుంటూ ఉంటాను. నాకేంటంటే అందరూ ఉంటే గజిబిజిగా ఉండి పని అయితే అర్థం కాదు. అదే నేను ఒక్కదాన్ని అనుకోండి కామ్గా పని చేసుకుంటాను. మొబైల్లో సాంగ్స్ పెట్టుకొని కానీ లేకపోతే టీవీలో సాంగ్స్ కానీ ఏవో ఒకటి పెట్టుకొని అట్లాగా చేసుకుంటాను. నైట్ ఎంత లేట్ అయినా కానీ చేసుకుంటాను. ఇంకెప్పుడన్నా బయటికి వెళ్ళి బాగా టైర్డ్ అయిపోతే తప్పితే మిగతా రోజుల్లో మ్యాక్సిమం అన్ని పనులు నైటే చేసి పడుకుంటాను. మార్నింగ్ కన్నా కూడా మనం నైట్ అన్ని పనులు చేసి పడుకుంటే మార్నింగ్ అయితే ప్రశాంతంగా ఉంటుంది. అంటే ఎలాంటి టెన్షన్ లేకుండా అలా టెన్షన్ ఫ్రీగా ఉంటుంది. అదే మార్నింగ్ లేచాక ఈ పనులన్నీ చేయాలంటే నైట్ కన్నా కూడా మార్నింగ్ చాలా ఎక్కువ టైం పట్టినట్టయితే అనిపిస్తుంది నాకైతే. Morning night half an hour చేసే పని మార్నింగ్ వన్ అవర్ చేశానేమో అని అయితే అనిపిస్తుంది. అందుకని గిన్నెలు కడిగిన తర్వాత స్టవ్ మొత్తం క్లీన్ చేసి పెట్టుకున్నాను.
తర్వాత ఇంక ఇల్లు కూడా ఊడ్చి ఇల్లు కూడా తుడిచాను అనమాట. ఇంకా మార్నింగ్ లేవగానే పూజ చేసుకోవచ్చు. ఇంకా పూజ చేసే దగ్గర ఒక చోట కొంచెం తుడుచుకుంటే సరిపోతుంది. ఇంకా మార్నింగ్ మొత్తం లేచాక ఇల్లు మొత్తం తుడవాలన్న ఇబ్బందే కదా. ఇంకా లోపల రూమ్ కూడా ఆల్రెడీ తుడిచేసి పక్కలైతే వేసాను, పిల్లలు అందరూ పడుకుంటారులే అని. ఇంక వాళ్ళందరి లోపల పంపించాను చెప్పాను కదా. ఇంకా బయట వరకు అయితే ఇంకా ఊడ్చేసి ఇంకా తుడిచేసాను. తర్వాత ఏమో ఇంకా బయట ముగ్గు కూడా వేద్దాంలే అనుకున్నాను, ఎందుకంటే Thursday రోజు అప్పుడు మాకు బయట కూడా క్లీన్ చేసి వెళ్తారు. ఫ్రైడే మార్నింగ్ అయితే రారనమాట. ఒకవేళ మనం కనుక వీడప్పుడు వేసుకుంటే నైట్ మార్నింగ్ వచ్చి వాళ్ళు ఊడ్చేసి వెళ్ళిపోతారనమాట. ఇంకెటు ఫ్రైడే మార్నింగ్ రాదు కదా, ముగ్గు కూడా వేద్దాంలే అని చెప్పేసి ఇంక ముగ్గు కూడా వేసాను బయట. ఇంకా ఫ్రైడే కోసం కదా ముగ్గు, అందుకని అష్టదళ పద్మ ముగ్గు అయితే వేసాను. ఇందులో పసుపు కుంకుమ కలర్స్ అయితే వేస్తున్నాను. ఇంకా తులసి కోట దగ్గర కూడా చిన్న ముగ్గు అయితే వేసాను. అలాగే ఇంకా గడప ఏంటంటే ఇంకా ఫ్రైడే మార్నింగ్ రోజు పూజ చేస్తాను. ఇంక ఇప్పుడైతే ఏం కదిలించను అనమాట. మార్నింగ్ తడి క్లాత్ తుడిచేసి ఇంకా పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టి తర్వాత ఇంకా పిండి ముగ్గు అయితే వేస్తాను. ఇంకా ఫ్రైడే ప్రతి ఫ్రైడే మార్నింగ్ అయితే అట్లా చేస్తాను. ఇంకా ఫ్రైడే కాకుండా విడిగా అంటే కనుక ఏదన్నా పండగలు ఉన్నప్పుడు అట్లా చేస్తానన్నమాట. ఇంకా పండగలు ఏమి లేనప్పుడు అయితే ఎవ్రీ ఫ్రైడే మార్నింగ్ గడపకైతే పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెడతాను. వారం వరకు అయితే ఉంటాయి అన్నమాట అవి. ఇంక ఇక్కడ ముగ్గు మొత్తంలో కూడా పసుపు కుంకుమ అవన్నీ అయితే వేసి అలంకరించేసాను. ఇంకా నేనైతే ఇంకా పడుకుందాంలే అనుకుంటే ఇంకా ఈ పనులన్నీ చేసేసరికి నిద్ర రాలేదు. కొంతసేపు టీవీ అయితే చూసి తర్వాత అయితే పడుకున్నాను.